Welcome to Star9 News.
Prakasam జిల్లా త్రిపురాంతకం మండలంలో ఇటీవల జరిగిన అసైన్మెంట్ కమిటీలో 10 లక్షల డబ్బులు తీసుకుని ప్రభుత్వ భూములను రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సైతం పట్టాలు చేశారని, అంతేకాకుండా ఇంకా వందల సంఖ్యలో ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయ్యేలా అక్రమార్కులకు సహకరిస్తున్నారని, వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్కు స్థానిక మాజీ ఎంపీపీ ఆల ఆంజనేయ రెడ్డి ఫిర్యాదు సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు ఫిర్యాదు చేశారు.
సంవత్సరం ఈ 4.5 సంవత్సరం జరగనే లేదు సార్ అసలు.
సరే సరే.
గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా అసైన్మెంట్ కమిటీ జరగలే, వాళ్ళకి ఇచ్చారు. ఇది కనీసం పశువుల మేత కింద ఉంచండి సార్, లేకపోతే ఇంకా పశువులు గుడ్లు అని
సరే. ఇది ఆల్రెడీ నేను ఈరోజు ప్లాన్ చేశాను అక్కడ విజిట్ చేశాను.
2001 నుంచి ఇస్తున్నాను సార్ నేను. ఇది 2001 అయితే ఇప్పుడు కొట్టేసుకొని ఇచ్చిన, ఇది గతంలో నేను ఇచ్చింది అర్జీ. ఇప్పుడు చూడుకోండి సార్, మీరంతా ల్యాండ్ బోర్లు వేసి సాగు చేసుకుంటున్నారు వాళ్ళందరూ.
ఓకే.
ఎన్నిసార్లు చెప్పినంతే అతను శివలింగయ్య 10 లక్షలు తీసుకొని చేస్తున్నాడు.
ఇది పాయింట్ ప్రకారం బీజేపీ ఉన్నాయా?
ఎంక్వైరీ చేసుకోండి,
బిల్డింగ్ పరం బాక్స్ ఉన్నాయా గ్రౌండ్ పాయింట్? ఓకే, అదే ఈ రోజు అక్కడే విజిట్ చేస్తాను, నేను వెరిఫై చేస్తాను. అక్కడ గ్రౌండ్ లెవెల్ చెక్ చేస్తాను.
వెరిఫై చేసేసి అతని మీద చర్య తీసుకోండి సార్. అసలు అతనికి ఎన్నిసార్లు చెప్పినా బౌండరీస్ ఇప్పుడు రాళ్ళు బాధ్యత సార్, అవి పగలగొట్టమని చెప్పినా.
సరే. పెట్టారా నేను?
ఇచ్చాను, బంగాలో 2 సార్లు ఇచ్చాను నేను. ప్రాంతం కలెక్టర్ వచ్చినప్పుడు ఇచ్చినా, దర్శనం ఇచ్చినా, పర్సనల్ కూడా మాట్లాడి సార్ ఈ కలెక్టర్ గారితో నేను.
సరే, నేను డైరెక్ట్ వెరిఫై చేస్తాను. సరే.
ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు భూమి.